19న ఎల్బీ స్టేడియంలో నిర్వహించ తలపెట్టిన సమైక్య శంఖారావం సభకు అనుమతి ఇవ్వాలంటూ YSR కాంగ్రెస్ పార్టీ నేతలు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ అనురాగ్ శర్మకు విజ్ఞప్తి చేశారు. ఎల్బీ స్టేడియంలో సభకు ఇప్పటికే శాప్ అధికారుల నుంచి అనుమతి తీసుకున్నామని కమిషనర్కు వివరించారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు శాంతియుత మార్గంలోనే సభ జరుగుతుందని తెలిపారు. 2-3 రోజుల్లో నిర్ణయం తీసుకుంటామని కమిషనర్ హామీ ఇచ్చారని నేతలు తెలియజేశారు.
గతంలో ఉద్యోగస్తులకి ఇవ్వటం జరిగింది. తర్వాత టీఆర్ఎస్ తరపునటువంటి జాక్ నాయకులు అడిగినప్పుడు ఇవ్వడం జరిగింది. మీకు ఇవ్వకపోవటంలో పెద్ద ఇది ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు, మేము దీన్ని డిస్కస్ చేసుకొని చెప్తామని చెప్పడం జరిగింది. అది త్వరగా చెప్పండి మాకు ఏ విషయం, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సమైక్యవాదులందరూ కూడా హైదరాబాద్లో బహిరంగ సభ YSR కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా సమైక్యాంధ్రకు కట్టుబడినటువంటి సిపిఎం కానీ ఎంఐఎం కానీ మిగతా దేశంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని చేల్చడానికి వీల్లేదని YSR కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్న నేషనల్ పార్టీస్ కూడా ఈ బహిరంగ సభకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి త్వరగా చెప్పమని అడగడం జరిగింది. He said very shortly we'll let you know.